వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు ఈరోజు ఒక సడన్ డెసిషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఆయన రాజకీయాలకు కంప్లీట్గా గుడ్ బై చెబుతూ తన రాజ్యసభ ఎంపీకి కూడా రాజీనామా చేస్తున్నట్లు ఆయన ప్రకటన చేయడం కూడా జరిగింది. రేపు ఇరవై ఐదో తేదీ, రేపే కదా, రేపు ఆయన తన రాజీనామా ఎంపీ పదవికి రాజీనామా చేయబోతున్నాడంట. మరి ఎందుకు చేస్తున్నాడు ఏంటి అన్నది మాత్రం ఆయన ఎక్కడగాని చెప్పలేదు. ఆయన రాజీనామా చేసిన తర్వాత ఏం చేస్తాడు, ఎక్కడ ఉంటాడు, అవి మాత్రం ఆయన చెప్పడం కూడా జరిగింది. అంటే ఒక విధంగా చెప్పాలంటే విజయసాయి రెడ్డి గారు రాజకీయాలకు గుడ్ బై అనేసి ఆయన ఏదైతే ఎక్స్ వేదికగా ఒక ప్రకటన చేశాడో, ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ అనేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ దగ్గర నుంచి విజయసాయి రెడ్డి గారు ఆ ఫ్యామిలీకి మంచి సత్సంబాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు విజయసాయి రెడ్డి గారిని కూడా జైల్లో పెట్టడం, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించడం, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు విజయసాయి రెడ్డి గారు కూడా నడవడం మనందరం కూడా చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిల్డప్ కోసం విజయసాయి రెడ్డి గారు చాలా కష్టపడ్డాడు, ఎనలేని కృషి చేశాడు, దాంట్లో అయితే ఎటువంటి డౌట్ లేదు. ఈరోజు ఆయన వెళ్ళిపోతున్నాడు అనేసి కొంతమందికి బాధ ఉండొచ్చు, కానీ ఆయన ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలనేసి అని అనుకుంటున్నట్టు ఆయన ప్రకటించడం కూడా జరిగింది. తన ట్వీట్లో కొన్ని అంశాలు కూడా ఆయన ప్రస్తావించడం కూడా జరిగింది. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రేపు రాజీనామా చేస్తున్నాను, ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు, అదేవిధంగా వేరే పదవుల్లో ప్రయోజనాల్లో లేకపోతే డబ్బులతో డబ్బులను ఆశించి నేను రాజీనామా చేయడం లేదు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్ళు లేవు, ఎవరు ప్రభావితం చేయలేదు. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉంటాను. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతమ్మ గారికి కృతజ్ఞుడిని. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నా. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, పార్టీ రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశాను. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. దాదాపు తొమ్మిది సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చిన తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపు ఇచ్చినటువంటి ప్రధాని మోదీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీతో రాజకీయంగా విభేదించే చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు అయితే లేవు. పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం కూడా ఉంది. నా భవిష్యత్ వ్యవసాయం.
సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకు, మిత్రులకు, సహచరులకు, పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిసి తెలియజేసుకుంటున్నానని చెప్పేసి ఆయన ఎక్స్లో కూడా ఒక పెద్ద ట్వీట్ కూడా చేయడం కూడా జరిగింది. దాని మీద ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నీచుడు, నికృష్టుడు, ఇంకా వాళ్ళ వాళ్ళ వీళ్ళ వాళ్ళు రాసుకుంటూ పోతున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయిపోయింది, ఇంకేదేదో ఇంకా విజయసాయి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరతారని, జనసేన పార్టీలో చేరతారని, బీజేపీలో పార్టీ బీజేపీతో జత కలిశాడని చెప్పేసి ఇంకా ఏదో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే ఇంకా కోలుకోలేరు వాళ్ళు ఇంకా, ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు ఇటువంటి డెసిషన్ తీసుకుంటారని చెప్పేసి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే ఇటువంటి కష్టకాలంలో విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాడు అనేసి అందరూ కూడా భావించారు. కానీ ఇప్పుడు ఆయన సడన్ డెసిషన్ తీసుకోవడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా ఒక విధమైనటువంటి షాక్, ఒక విధంగా చెప్పాలంటే షాక్ అనేసి కూడా చెప్పుకోవచ్చు. అంతా కూడా డీలా పడిపోయారు. విజయసాయి రెడ్డి గారికి ట్విట్టర్లో కూడా చాలామంది రిప్లై ఇస్తున్నారు, సార్ మీరు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో దాన్ని ఒకసారి విత్డ్రా చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అంతా కూడా అండగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఇటువంటి కష్ట సమయంలో మీరు పార్టీని వదిలి వెళ్తున్నారా అంటే అదొక క్వశ్చన్ మార్కే. కానీ మీరు రాజకీయాలకు దూరంగా ఉంటాము ఉంటాను అన్నారు కదా, అది మాత్రం ఒకసారి మీరు వెనక్కి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇటువంటి కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి మీరు వెనుకొండి నడిపించాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా సోషల్ మీడియాలో వాళ్ళంతా కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళు అయితే అయ్యయ్యో ఇంకేముంది, విజయసాయి రెడ్డి గారి పని అయిపోయింది, విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశాడు, నెక్స్ట్ ఇంకా అయోధ్య రామిరెడ్డి కూడా లైన్లో ఉన్నాడు, ఆయన కూడా రాజీనామా చేయబోతాడు రేపో మాపో, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, ఇంకా తెలుగుదేశం పార్టీ తర్వాత జనసేన, బీజేపీ ఇవి మాత్రమే ఉంటాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా రాష్ట్రంలో ఉండదు, రెండు వేల ఇరవై తొమ్మిది లేకపోతే రెండు వేల ముప్పై నాలుగు కల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయాలి అని చెప్పేసి ఇంకేదో వాళ్ళ వేలో వాళ్ళు రాసుకుంటూ చూపించుకుంటూ పోతున్నారు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమంటే, నాయకులు అనేవాళ్ళు ఏ పార్టీకైనా సరే నాయకులు అనేవాళ్ళు పోతుంటారు, వస్తుంటారు, పార్టీ అనేది ఎక్కడికి పోదు. అలా అనుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీలో ఎవరు లేరు, అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అదేవిధంగా బీజేపీలోకి జంప్ అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాలే, పార్టీ అనేది స్థిర స్థిరస్థాయిగా ఉంటుంది, పార్టీ అధ్యక్షులు ఉంటారు, పార్టీలో ఉన్నటువంటి నాయకులు జంపింగ్ అవుతూ ఉంటారు, అది కామన్. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేసినటువంటి కృషికి మనందరం కూడా ఆయన్ని అప్రిషియేట్ చేయాలా. ఆయన వ్యక్తిగత కారణాల వల్ల ఆయన బయట వెళ్ళడం జరిగింది. ఆయన కూడా మంచిగా పీస్ఫుల్ లైఫ్ కూడా ఆయన జీవించాలి. అదేవిధంగా ఆయన మీద ఎవరు కూడా నెగిటివ్గా మాట్లాడడానికైతే ఏమి లేదు, ఎందుకంటే ఆయన ఏదో పీస్ఫుల్ లైఫ్ని కోరుకుంటున్నాడో అలానే వెళ్ళని. మేబీ ఒక కొద్ది రోజుల క్రితం ఆయన ఒక మాట అన్నాడు, నేను ఒక ఛానల్ స్టార్ట్ చేస్తాను, ఈ ఎల్లో మీడియాకి ఆపోజిట్గా మనం కూడా వాయిస్ నిర్మించాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి విజయసాయి రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మేబీ ఆయన ఏమన్నా సరే ఇలా బయటికి వెళ్ళి ఒక ఛానల్ని క్రియేట్ చేసి వెనకుండి ఏమన్నా నడిపిస్తాడా అన్నది కూడా ఒకసారి చూడాలి. ఎందుకంటే ప్రజెంట్కి అయితే ఆయన ఏమీ చెప్పలేదు. ఇంకొక మూడు నాలుగు రోజులు పోతే ఏం మ్యాటర్ అనేసి మొత్తం కూడా డీటెయిల్స్ కూడా వస్తాయి. ఆ లోపు ఇప్పుడైతే ఎల్లో మీడియాకి అయితే ఒక పండగ వాతావరణం అయితే వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా పండగే పండగ. విజయసాయి రెడ్డి పోయాడు, విజయసాయి రెడ్డి గారు రాజీనామా, విజయసాయి రెడ్డి గారు రాజీనామా, నెక్స్ట్ అయోధ్యరామిరెడ్డి, నెక్స్ట్ ఆ రెడ్డి ఈ రెడ్డి, అయ్యో నా సామిరంగా ఇంకా ఎరగదీసేస్తారు. ఇంకా మామూలు కూడా కాదు. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని చెప్పేసి కూడా రాసేస్తారు. ఇంకా చూద్దాం, ఇంకా వాళ్ళ ఎలివేషన్స్ ఇంకా మనం చూడలేము. ఇంకా.